వందనాలండి అందరికీ.
ఎకరా ఓరన్నా రక్షణ పడవ, చక్కగా మోక్షానికి చేర్చేటినావా. ఎకరా ఓరన్నా రక్షణ పడవ, చక్కగా మోక్షానికి చేర్చేటినావా. ఎకరా ఓరన్నా. తండ్రి అయిన దేవుడు నిర్మించినాడురా, యేసుక్రీస్తు దేహాన్ని మలచి కట్టినాడురా. తండ్రి అయిన దేవుడు నిర్మించినాడురా, యేసుక్రీస్తు దేహాన్ని మలచి కట్టినాడురా. పరిశుద్ధ రక్తంతో సిద్ధమైన పడవరా, పరిశుద్ధ రక్తముతో సిద్ధమైన పడవరా, దరి చేర్చగలిగిన ఏకైక నావరా, దరి చేర్చగలిగిన ఏకైక నావరా. ఎకరా ఓరన్నా రక్షణ పడవ, చక్కగా మోక్షానికి చేర్చేటినావా. ఎకరా ఓరన్నా.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ గ్రామస్తులందరికీ శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నామండి. ఈ ప్రాంతానికి మేము యేసుక్రీస్తు ప్రభువారిని గురించి తెలియచేయడానికి రావడం జరిగిందండి. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. అవునండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఒక మార్గం చూపించడానికి రావడం జరిగిందండి. యేసుక్రీస్తు వారంటే ఒక మతం అనుకొని, ఒక ప్రాంతానికి వాటికి సంబంధించిన వారే అనుకొని, ఒక జాతికి సంబంధించిన వారే అనుకొని ఆయన్ని విశ్వసించడానికి ఎంతోమంది నిరాకరిస్తున్నారు. అయితే ఆయన చూపించినది మతము కాదండి, ఒక మార్గము మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారు చూపించడం జరిగింది. పరలోకంలో తండ్రి దగ్గర మహిమలో ఉంటూ ఆయన మనందరినీ పాపం నుండి విడిపించడానికి ఆయన ఒక మహిమను విడిచి ఈ లోకానికి వచ్చి ఆయన జీవించిన 33.5 సంవత్సరాలు కూడా ఈ భూమి మీద ఒక మనిషి ఏ విధంగా జీవిస్తే మరి నిత్య రాజ్యానికి చేరుకుంటాడో, ఏ విధంగా జీవిస్తే మరి పరలోక రాజ్యానికి చేరుకుంటాడో ఆయన జీవితం అంతా కూడా జీవించి మనకందరికీ ఒక మాదిరి ఉంచి వెళ్ళారండి. ఆ మార్గాన్ని, ఆ మాదిరినే యేసుక్రీస్తు ప్రభువారు చూపించారు. ఎక్కడా కూడా ఆయన పాపం చేయలేదండి, పాపరహితుడుగా ఉన్నాడు, అందరినీ ప్రేమించాడండి. ఎక్కడా కూడా ఆయన ఎవరిని ద్వేషించలేదు, ఎక్కడా కూడా ఎవరిని కూడా దూషించలేదు. ఎంతమంది ఆయన ద్వారా ప్రయోజనం పొందుకున్నప్పటికీ కూడా, ఎన్నో ఉపయోగాలు మరి పొందుకున్నప్పటికీ కూడా, ఆయన నుంచి ఎన్నో ప్రయోజనాలు పొందుకున్నంతసేపు ఆయన దగ్గర ఉంటూ ఆయన్ని అప్పగించినప్పుడు, మరి సిలువకు అప్పగించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడా కూడా ఆయన దూషించలేదు, ఎవరిని బాధ పెట్టలేదండి. ఎక్కడ ఆయన అందరూ పెట్టిన శ్రమలన్నిటినీ కూడా తట్టుకొని మరి మనందరి పాపముల నిమిత్తము మరి తండ్రి నన్ను ఈ యొక్క లోకంలోనికి పంపించారు కాబట్టి నా బిడ్డలందరూ కూడా నశించిపోకూడదని మనలందరినీ ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టి సిలువలో బలి అయ్యారండి. అవును, సిలువ వేసినప్పుడు కూడా ఆయన మీద ఎన్నో మరి హేళనగా మాట్లాడుతూ మరి సిలువ మీద నుండి నేను కిందకి వచ్చి తను తాను రక్షించుకోలేని వాడు దేవుడా అని ఎంతో హేళనగా మాట్లాడినప్పటికీ కూడా ఆయన రక్షించుకోలేనంత చేతకాని వాడు కాదు. కానీ ఆయన గనక సిలువలో బలి అవ్వకపోతే మనందరం కూడా ఈ రోజున మరి మన పాపముల నిమిత్తము మరి నిత్య జీవానికి పుణ్యలోకానికి వెళ్లకుండా మరి నరకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరినీ నిత్యాగ్ని నుంచి మరి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు జీవించి ఆయన ఈ లోకాన్ని జయించారండి. ఈ లోకంలో ఉన్న మరి అరిషడ్ వర్గాలు, కామ క్రోధ అన్ని వర్గాలను కూడా ఆయన జయించి జీవించి చూపించారండి. అలాగే మనం కూడా మరి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి పుణ్యలోకానికి వెళ్ళడానికి మేము ఎంతో పుణ్యం చేసుకున్నాం కదా, ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నాం, మంచి కార్యాలు చేస్తున్నాము, మేము ఎక్కడ పాపం చేసామని అంటూ ఉంటారండి. అయితే మనిషి మరి జన్మతః కర్మతః కూడా పాపి. ఎందుకంటే మరి ఆది దేవుడు చేసిన మొట్టమొదటి మానవుడు ద్వారా, ఆదాము ద్వారా మనందరిలోనికి పాపము సంక్రమించిందండి. ఆ పాపం పోవాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము వలన మాత్రమే మనందరికీ విమోచన కలుగుతుంది. కాబట్టి ఆ యొక్క రక్తము నుండి విమోచన మనం పొందాలి అంటే, ప్రతి పాపము నుండి విమోచన పొందాలి అంటే యేసుక్రీస్తు వారిని విశ్వసించాలండి. ఆ యొక్క నిత్య జీవానికి మనం చేరుకోవాలంటే యేసుక్రీస్తు వారిని విశ్వసించాలి. మరి ఈ లోకంలో ఎన్ని పనులు చేసినప్పటికీ, ఎన్ని దాన ధర్మాలు చేసినప్పటికీ కూడా మరి మనం నిత్య జీవానికి వెళ్ళలేం. యేసుక్రీస్తు ప్రభువారు అదే విధముగా ఈ లోకంలో మరి ఆయన ఒక మార్గాన్ని చూపించారు, ఆయన సత్యముగా జీవించారు. అదే విధముగా మరి మనకి జీవముగా ఉన్నారండి. ఆయన మాటలు యందు జీవమున్నది. మనం జీవంలోనికి ప్రవేశించాలంటే ఆయన మాటలు యందు విశ్వాసం ఉంచాలి. ప్రతి మాట ఆయన నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన మరి భూమి మీద, ఈ యొక్క భూమి మీద మనం జీవించడానికి మరి ఎన్నో విధాలుగా మనిషి మరి కడుపు కోసం మరి కోటి విద్యలు కూటి కొరకే అని ఈ భూమి మీద ఉన్న జీవితం వరకే మానవుడు జీవిస్తున్నాడు. కానీ చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉందని, మన ఆత్మ ఎక్కడికి ప్రవేశిస్తుందని మనిషి ఆలోచించడం లేదండి. ఆ యొక్క ఆత్మ రక్షింపబడాలి అన్నా, మరి యుగయుగాలు మరి నిత్యాగ్నిలో నుంచి రక్షింపబడాలి అంటే గనక మరి మానవులమైన మనమందరము కూడా మరి యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించాలి. ఆయన రక్తము వల్లనే మనకి విమోచన ఉందని నమ్మాలని. మన కోసం ప్రాణం పెట్టిన వారు ఎవ్వరూ లేరండి. ఎవరైతే మరి ఒక బలి ఇవ్వాలంటే గనక పరిశుద్ధమైన మరి పశువును మనం బలి ఇస్తూ ఉంటాం. మరి ఎవరిలో కూడా ఎటువంటి మరి మచ్చ కానీ ఏది కానీ లేని ఒక పరిశుద్ధమైన వాటిని, మరి మంచి వాటినే కదండి దేవునికి బలిగా ఇస్తాము. మరి ఎవరైనా సరే మన కోసం ప్రాణం పెట్టారంటే ఈ లోకంలో మరి ప్రతి ఒక్కరిలో కూడా పాపం ఉన్నవారే, ఎవరు ఒక్కడునూ లేడు, నీతిమంతుడు ఒక్కడునూ లేడు అని మరి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే పాపము లేనివాడిగా పాపరహితుడిగా జీవించారు. ఆయన రక్తము వలననే మనకు విమోచన కలుగుతుంది. కాబట్టి మేము ఆయన యొక్క చేసిన త్యాగాన్ని మేము గుర్తెరగడం జరిగిందండి. ఆయన ఈ యొక్క గ్రామాన్ని కూడా ప్రేమిస్తూ ఆయన ప్రేమను మరి తెలుసుకుంటారని, ఆయన చూపించిన మాదిరిని, ఆయన చూపించిన మార్గాన్ని మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి మీ అందరి పట్ల చూపిస్తున్న ప్రేమను మీరందరిని కూడా తెలుసుకొని ఆయన యొక్క నామాన్ని విశ్వసిస్తూ మరి నిత్య జీవంలోనికి మీరందరూ కూడా నడిపించబడాలని మరి యేసయ్య కోరుకుంటున్నారండి. అటు కృప ఈ గ్రామస్తులందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాగణుడు, మహాపరిశుద్ధుడు, అద్భుతకారుడు, ఆలోచనకర్త, ప్రేమ నమ్మకం గల తండ్రి, నీ కొందనాలు స్తోత్రములు తండ్రి. ఈ ఊరిని ఎంతగానో ప్రేమించావు తండ్రి నా ప్రభ, అందుకే నా ప్రభ మమ్మల్ని ఇక్కడికి పంపించావు తండ్రి నా ప్రభ. నీ కొందనాలు స్తోత్రములు నా ప్రభ. సహోదరి చెప్పిన మాటలు బిడ్డలను నా ప్రభ ఎత్తబడే నా ప్రభ మంచి నేల మీద పడిన విత్తనము మళ్ళీ నా ప్రభ మొలకెత్తే భాగ్యం దయచేయండి. బిడ్డలందరినీ ఈయనే నా ప్రభ రక్షణ పొందే భాగ్యం ప్రతి బిడ్డకి దయచేయండి నా ప్రభ. నీ కొందనాలు స్తోత్రములు. సర్వోన్నతుడా, సర్వాధికారి నా యేసయ్య నా ప్రభ, ఈ ఊరిని ఎంతగానో ప్రేమించావు తండ్రి నా ప్రభ. ఈ బిడ్డలు నా ప్రభ ఎత్తబడిన వాక్యం నా ప్రభ బిడ్డలు నా గుండెల్లో నాటబడేలా సహాయము దయచేయండి తండ్రి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.